బాగా స్విమ్మింగ్ చేసేది.
ఓకే.
సైడ్కి వస్తే మేము ఆ సైడ్కి పోతుంటే, ఆ సైడ్కి వస్తే ఈ సైడ్కి పోతుంటే, అట్లా ఓసారి గంట గంట సేపు సతాయించేది.
ఓకే.
అంటే తినడానికి రావాలంటే మేము మేము వెళ్ళకపోయేది, ఆడుకుంటూ ఆడుకుంటూ.
ఓకే. ఓకే.
ఆ బావులలో పెద్ద పెద్ద చింత చెట్లు ఉంటుండే, అవి ఎక్కి డైవ్ డైవ్స్ కొడుతుంటే.
దుంకుతుండే. ఓకే.
ఒకసారి డైవ్ కొడుతుంటే రేవంత్ బాగా అంటే ఈ పండ్లది యాక్సిడెంట్ అయింది.
ఓకే.
ఒక వన్ టూ మంత్స్ బాగా పెద్ద ట్రీట్మెంట్ కూడా అయింది. సో అట్లాంటివి చేసేది ఇంకా ఆ ఏజ్లో.
ఓకే. హ్మ్.
కబడ్డీ ఆడుతుంటే, సీమ చింతకాయలు అంటారు, పులి చింతకాయలు, ఆ చెట్ల దగ్గర పోయి సమ్మర్లో ఆ కాయలు తింటుంటే.
అవునవును. Hi, welcome to Aadhan. నేను మీ డిషో చౌదరి. సో ప్రెసెంట్ మనం telangana cm Revanth Reddy గారి గ్రామంలో మనం ఉండడం జరిగింది ఇప్పుడు ప్రెసెంట్. సో ఇక్కడ మనం వంగూరు మండల్, సో జెడ్పీటీసీ, అట్లాగే టీపీసీసీ మెంబర్, ప్రస్తుత మెంబర్, అట్లాగే రేవంత్ రెడ్డికి స్వయాన స్నేహితులు, అంటే ఎక్కువ వీళ్ళు క్లోజ్గా ఉండే అంట. సో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు స్కూల్లో చదువుకున్నారు వీళ్ళు. సో తనతో మనం ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారి గురించి అంటే మరిన్ని విషయాలు, అంటే మీకు తెలియని విషయాలు మనం తెలుసుకోవడానికి వాళ్ళ ఇంటి దగ్గర రావడం జరిగింది. సో వచ్చేయండి. సో ప్రెసెంట్ మనతోటి వంగూరు జెడ్పీటీసీ గారితో మనం ఉండడం జరిగింది. అట్లాగే రేవంత్ రెడ్డి స్వయాన మిత్రులు అనమాట. సో ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. సో సార్తో మనం ఉన్నాం. సో సార్తో మనం మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్లా ఉన్నారు సార్?
నమస్కారం, బాగుంది, చాలా హ్యాపీ.
సో ఎక్కువ హైదరాబాద్లో ఉంటారు కదా, ఇక్కడికి ఎప్పుడు వచ్చారు?
నేను అంటే ఏం లేదు, మంత్లీ ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ, ఫిఫ్టీన్ డేస్ హైదరాబాద్లో ఉంటాం.
ఓకే.
ఎందుకంటే లోకల్ కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కాబట్టి ఇక్కడ కూడా ఉంటాం, టైం స్పేర్ చేస్తాం.
ఓకే. సో ఎప్పటి నుంచి పరిచయం మీకు రేవంత్ రెడ్డి గారికి? అంటే ఫ్రెండ్షిప్?
మాకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇద్దరు ఒకటే క్లాస్మేట్స్.
ఓకే, ఫస్ట్ క్లాస్ నుంచి. ఓకే. సో ఇక్కడ వచ్చేటప్పుడు స్కూల్ ఉంది, అక్కడ నుంచి?
అదే అదే స్కూల్ ఫిఫ్త్ క్లాస్ వరకు అక్కడే చదువుకున్నాం.
ఓకే, అక్కడ నుంచి నెక్స్ట్?
ఫిఫ్త్ నుంచి రేవంత్ రెడ్డి సిక్స్త్ క్లాస్ తాండ్రా పక్క విలేజ్లో, అక్కడ నుంచి వనపర్తి.
ఓకే. ఓకే.
ఫిఫ్త్ క్లాస్ నుంచి నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను.
ఓకే.
ఆయన మళ్ళీ ఇంటర్మీడియట్ తర్వాత హైదరాబాద్ వచ్చిండు. హైదరాబాద్లో అంత ఏవీ కాలేజీలో గ్రాడ్యుయేషన్.
ఓకే. సో సీఎం అంటే సీఎంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ కదా, మాతో పాటు ఉన్నాడు.
ఓకే.
తర్వాత ఈ కరువు ప్రాంతం నుంచి వచ్చిన అంటే మాకు ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, అంటే ఉమ్మడి రాష్ట్రం బూరుగుల రామకృష్ణారావు తర్వాత ఇప్పటి వరకు మాకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం రాలే ఈ ప్రాంతానికి.
ఓకే.
ఈ ప్రాంతంలో పెరిగిన బిడ్డ, ఈ ప్రాంతం సమస్యలు సంపూర్ణంగా అవగాహన ఉంటాయి. ఇక్కడనే పెరిగి పెద్దగా అయింది కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఇక్కడ ఉన్న సామాజిక పరిస్థితులు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ, కాబట్టి ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున మేలు జరిగే అవకాశం ఉంది.
ఓకే. అంటే ఇక్కడ నుంచి, అంటే ఫస్ట్ ఎక్కడ నుంచి పోటీ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు? సో ఇక్కడ ఎక్కడ నుంచి?
ఫస్ట్ మిడ్జిల్, కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ మిడ్జిల్ నుంచి జెడ్పీటీసీకి ఇండిపెండెంట్, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇండిపెండెంట్గా మహబూబ్ నగర్ జిల్లా Local bodies, తర్వాత కొడంగల్ నుంచి ఎమ్మెల్యే.
ఓకే. ఓకే. అవును. ఓకే. సో అంటే కొడంగల్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? అంటే ఇక్కడ మన దగ్గర నుంచి
అంటే అప్పుడు వేకెన్సీ లేదు ఇక్కడ కాన్స్టిట్యున్సీ, అక్కడ అవకాశం ఉన్నది కాబట్టి అక్కడ నుంచి పోటీ చేసి మొదటిసారి గెలవడం జరిగింది.
ఓకే. ఓకే. సో రేవంత్ రెడ్డి గారి గురించి ఇంకా మీరు అంటే మాకు జనాలకు తెలియని విషయాలు, అంటే మాకు ఆశ్చర్యం కలిగే విషయాలు ఏమైనా చెప్పండి రేవంత్ రెడ్డి గారి గురించి.
మొదటి నుంచి చాలా యాక్టివ్ ఉంటాడు.
ఓకే.
చిన్నప్పటి నుంచి కూడా ఆటలల్లో గేమ్స్లో కూడా చాలా యాక్టివ్ ఉండేది.
ఆ!
కొంచెం కమిట్మెంట్ ఉన్న మనిషి. ఆయన ఏదైనా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేసేది.
హ్మ్. హ్మ్.
మొదటి నుంచి కూడా హార్డ్ వర్కర్, తర్వాత మంచి ఆర్టిస్ట్, మంచి ఆర్ట్ ఇది ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఎంతో చిన్న ఏజ్లోనే వ్యాపారం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజులోనే హైదరాబాద్లో one of the biggest printing press, మంచి అంటే offset printing press, Cinema వాళ్ళకి యాడ్స్ ఇవన్నీ చేసే ఇది బిజినెస్లో కూడా చిన్న ఏజ్లోనే వచ్చిండు.
okay. ఓకే. సో అంటే చిన్నప్పటి నుంచి మీరిద్దరు కలిసి అంటే చదువుకున్నారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ గురించి మీకు మొత్తం తెలుసు.
అవును,
సో అంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రస్థానానికి వెళ్తే ఎంతమంది వాళ్ళ అన్నదమ్ములు?
వాళ్ళ అన్నదమ్ములు ఏడు మంది, ఒక సిస్టర్.
ఓకే. ఓకే. సో ఎక్కడ ఉంటారు వాళ్ళందరూ?
వాళ్ళంతా ఇద్దరు చనిపోయినరు, ఐదు మంది మిగతా వివిధ వ్యాపారాలు చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ సిస్టర్ ఏమో ఇక్కడ జంగారెడ్డిపల్లి విలేజ్, ఆమె కూడా సర్పంచ్ చేసిండే ఇంతకుముందు.
ఓకే. ఓకే. సో రేవంత్ రెడ్డి ఎన్నో అతను?
ఫిఫ్త్ మేము ఫిఫ్త్.
ఫిఫ్త్. So okay. అంటే ఎక్కువ ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి?
The అంటే అంతకుముందు వస్తుండే, తర్వాత బిజీ అయిన తర్వాత దసరా కంపల్సరీ, కంపల్సరీ దసరాకు మాత్రం కంపల్సరీ.
అంటే ఆయన స్వయాన ఓకే. హ్మ్. ఓకే. సో అక్కడికి కూడా దసరాకి వెళ్తారంట కదా! మా కొడంగల్కి కూడా. ఇక రెండు కవర్ చేస్తారు.
కొడంగల్కు కూడా అంటే అక్కడికి ఇక్కడికి వచ్చి నెక్స్ట్ డే అక్కడికి పోతాడు.
ఓకే.
అట్లా జమ్మి జమ్మి రోజు మాత్రం అంత గ్రామంలో అందరితో మిత్రులు, దోస్తులు, బంధువులు అందరితో కలిసి జమ్మికి పోవడము, శమి పూజ చేసి అది మాత్రం ఖచ్చితంగా Attend అవుతాడు.
So ఓకే. Okay. సో అంటే చిన్నప్పటి నుంచి మీరిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఎప్పుడన్నా అనుకున్నారా మీరు? అంటే మనం పాలిటిక్స్కి వెళ్ళాలి, అంటే ఇట్లా లీడర్లా మనం కావాలని?
అంటే ఫస్ట్ నన్ను ఎంకరేజ్ చేసారు వీళ్ళు, రాజకీయాల్లో నన్నే చేయాలని.
ఓకే. ఓకే.
అనుకోని పరిస్థితిలో రేవంత్ వచ్చాడు. ఆయన కూడా చాలాసార్లు చెప్తాడు అందరికీ, నేను మా మామను లీడర్ని చేద్దామని, నే ఈయన కాకపోయా మేమే లీడర్, నేను నాకు అవకాశం వచ్చింది నేను లీడర్ అయినామని.
హ్మ్.
అట్లా ఆయనకు ఉంది ఒక కాన్సెప్ట్ ఉండే రాజకీయాల్లో ఉండాలని, అవకాశం వచ్చింది దానితోన వచ్చేసాడు.
ఓకే. హ్మ్. ఓకే. అంటే మీ ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయింది? అంటే ఎక్కడి నుంచి?
నేను స్టూడెంట్ లీడర్గా, నేను ఈ జిల్లా ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా, స్టేట్ ఎన్ఎస్యూఐ వైస్ ప్రెసిడెంట్గా, జిల్లా youth Congress president, P C C member, P C C సెక్రటరీగా ఇట్లా.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత జల సాధన ఉద్యమం, మా ప్రా మా ప్రాంతం బాగా కరువుతో ఉండేది, ఇక్కడ మంచినీళ్ళు దొరికే పరిస్థితి కూడా లేదు అప్పట్లో.
ఓకే.
మావన్నీ మహబూబ్నగర్ జిల్లా pending projects, Kalwakurthy lift irrigation కానీ, భీమా కానీ, నెట్టంపాడు, ఇక్కడ ఈ ప్రాజెక్ట్స్ మీద అప్పుడు పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆ ప్రాజెక్ట్స్ సాధించుకోవడం జరిగింది.
హ్మ్.
అవన్నీ ఇప్పుడు కెనాల్స్ వచ్చినాయి, కానీ ఇంకా అసంపూర్తిగా ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి ఇదంతా కూడా మా ఈ కెనాల్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఆయకట్టు స్థిరీకరణ జరిగితే ఈ ప్రాంతం చాలా రిచ్ అయిపోతుంది.
ఓకే. సో అంటే ఒక క్వశ్చన్ అడగాలి మిమ్మల్ని. అంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లోకి వెళ్ళారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్కి వచ్చిందా, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారా?
రేవంత్ కృషి చాలా ఉంది.
ఓకే.
రేవంత్ వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ చాలా డల్గా ఉన్నది, చాలా డైనమిక్గా పోయిండు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా కూడా ఈ ప్రభుత్వం దాదాపు నాకు తెలిసి డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది కేసులు ఉన్నాయి.
హ్మ్.
ఆయన దాదాపు <clears throat> వారంలో రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు కూడా కోర్టులకు తిప్పిన రోజులు ఉన్నాయి.
అవును.
అయినా కూడా అవన్నీ కూడా దాటుకొని ప్రజల దగ్గరికి పోయి ఒక అవేర్నెస్ తెచ్చి యూత్లో బాగా క్రేజ్ వచ్చేసింది.
హ్మ్.
ఎంత అయితే బాల్ని ఎట్లయితే కిందికి కొడతా ఉంటే ఎక్కువ లేస్తుందో ఆ విధంగా ఎంత అయితే ఒత్తిడి ఆయన ఒత్తిడి చేయాలని చూస్తే అంత ఎదుగుతూ వచ్చిండు.
హ్మ్.
ప్రజల మద్దతు కూడా ఆ విధంగా వచ్చింది.
ఓకే. ఓకే. అంటే ఎప్పుడన్నా మీతోటి కష్టాలను షేర్ చేసుకున్నారా రేవంత్ రెడ్డి గారు?
కష్టాలంటే ఆయన చిన్నప్పుడే వ్యాపారంలో క్లిక్ అయ్యిండు.
ఓకే.
పెద్దగా కష్టం అనేది ఏం అంటే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
సో కానీ చిన్న ఏజ్లో వ్యాపారంలోకి వచ్చిండు, మంచిగా సక్సెస్ అయ్యిండు.
ఓకే.
సక్సెస్ అయ్యిండు కాబట్టి ఆయనకు పెద్దగా ఏం ఇబ్బంది రాలేదు.
అంటే ఇప్పుడు రాజకీయాలలో కొన్ని ఇబ్బందులు పెట్టారు. అంటే జైలుకి తేలడం కానీ ఇవన్నీ.
అవన్నీ చాలా ఇబ్బంది, మామూలు ఇబ్బంది కాదు పాపం.
అదే.
ఇప్పుడు బిడ్డ పెళ్ళప్పుడు జైల్లో పెట్టిండ్రు, చాలా ఇబ్బంది పెట్టిండ్రు, చాలా బాధాకర విషయం.
అవును. అవును.
తర్వాత లాస్ట్ టైం కొడంగల్ ఎలక్షన్ జబర్దస్తిగా లాస్ట్కి ఆయన బెడ్రూమ్ తలుపులు పెట్ పలుగొట్టి బెడ్రూమ్లోకి కూడా పోయిండ్రు.
హ్మ్.
అంటే అంత దుర్మార్గం చేసిండ్రు.
హ్మ్.
అటువంటివన్నీ మాకు చాలా కష్టము, బాధ కూడా అవుతుంది కదా మనిషికి.
అవును. అవును. హ్మ్.
సో అయినా కూడా తట్టుకొని నిలబడ్డాడు.
అంటే మొ- మొన్న యశోద హాస్పిటల్కి వెళ్ళి కేసీఆర్ కేసీఆర్ గారిని కలవడం జరిగింది.
అవును,
సో దీన్ని మీరు ఎట్లా చూస్తారు? అంటే సింపతి కోసం రేవంత్ రెడ్డి గారు వెళ్ళారా?
అది సింపతి కాదు, హ్యుమానిటీ, మానవతా దృక్పథంతో.
ఓకే.
ఒక మనిషి ఆపదలు ఉన్నాడు, సరే అయిపోయింది, అయిపోయి ఎన్నికలు అయిపోయినాయి, ప్రభుత్వం మారిపోయింది. కానీ ఒక పెద్ద ఆయన కింద పడ్డాడు సెవెంటీ స్టేజ్లో. అది మనిషి ధర్మం, ధర్మాన్ని పాటించాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎంత సతాయించినా ఇబ్బంది పెట్టినా కక్ష పెట్టినా ఆయన సంతోషపడలే, బాధపడ్డాడు. ఇమీడియట్ ట్రీట్మెంట్ మంచిగా ఇవ్వమన్నాడు, పోయాడు.
అవును.
సో మానవతా కోణంలో చూస్తే <clears throat> ఇంక ప్రజల మీరే నిర్ణయం చేయాలి, ఆయన గొప్పోడా ఈయన గొప్పోడా అనేది మీరే చెప్పాలి.
ఓకే. అయితే ఇప్పుడు చాలా మంది ఏమని మాట్లాడుతున్నారు అంటే బీఆర్ఎస్ లీడర్లు కానీ, అంటే కొన్ని గ్రామాలలో కూడా కరెంట్ పోతే కాంగ్రెస్కి ఎందుకు ఓట్లు వేసినాం రా బాబు అనుకుంటున్నారు. సో అదొకటి. సో ఇప్పుడు సిక్స్ మంత్స్లో గవర్నమెంట్ పడిపోతుంది అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సో వీటిని ఎట్లా చూస్తారు మీరు?
ప్రజల ఆశీర్వాదం ఉన్నంత రోజు ఎవరికి సాధ్యం కాదు.
ఓకే.
ప్రజల మద్దతు పూర్తిగా ఉంది. ఒకవేళ అదే పరిస్థితి వస్తే ప్రజలు తిరగబడతారు. మీకు మీ చిన్నపిల్లలు, మీకు తెలుసో తెలియదో, నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని పడగొడితే ఎమ్మెల్యేలను కల్లాపి అంటారు, అంటే మా దగ్గర సాంపి అంటారు, పేడ నీళ్ళు, ఎమ్మెల్యేల మీద పేడ నీళ్ళు చల్లిండ్రు, పొరకలతోనే కొట్టిండ్రు.
హ్మ్. హ్మ్. అవును. అవునవునవును.
కొట్టి మళ్ళీ రామారావును అంతకన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపారు.
ఓకే. మెజారిటీతో ఓకే. హ్మ్.
కాబట్టి ప్రజలు అనుకుంటే ఇవన్నీ నడవవు, కాబట్టి ఆ పరిస్థితి రాదు అని మేము అనుకుంటున్నాం, రాదు.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి చదువుకుర్రు కాబట్టి, ఇప్పుడు మా ఏజ్‌లో అయితే మేము చిన్నగా స్కూల్ ఉన్నప్పుడు కోతి పనులు అవి ఇవి చేస్తా ఉంటాం. దొంగతనాలు అవి ఇవి.
ఆడుకునేది మేము అట్లాంటివి చేయలే, కానీ మేము బాగా స్విమ్మింగ్ చేసేది.
సో, అట్లాంటివి ఏదన్నా మర్చిపోలేనిది ఏదన్నా గుర్తుందా? ఓకే.
సమ్మర్లో లెవెన్ ఓ క్లాక్ పోయేది, పోతే మేము తినడానికి టూ ఓ క్లాక్ అయితే కూడా బావిలోకి వెళ్ళకపోయేది.
ఆ! హ్మ్. హ్మ్.
వెళ్ళకపోతే అంటే మా one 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 acre ఉంటాయి బావులు బాగా, అప్పుడు బాగా వాటర్ ఉండేది.
ఓకే. ఆ! ఓకే.
ఇస్తే ఇంట్లో పెద్దోళ్ళు వచ్చి వెళ్ళ బయటికి వెళ్ళనీకి రాళ్ళతోనే కొట్టేది.
ఓకే.
కొడితే వాళ్ళు ఈ సైడ్కి వస్తే మేము ఆ సైడ్కి పోతుంటే, ఆ సైడ్కి వస్తే ఈ సైడ్కి పోతుంటే, అట్లా ఓసారి గంట గంట సేపు సతాయించేది.
ఓకే.
అంటే తినడానికి రావాలంటే మేము వెళ్ళకపోయేది, ఆడుకుంటూ ఆడుకుంటూ.
ఓకే. ఓకే.
ఆ బావులలో పెద్ద పెద్ద చింత చెట్లు ఉంటుండే, అవి ఎక్కి డైవ్ డైవ్స్ కొడుతుంటివి.
దుంకుతుండే. ఓకే.
ఒకసారి డైవ్ కొడుతుంటే రేవంత్కు బాగా అంటే ఈ పండ్లది యాక్సిడెంట్ అయింది.
ఓకే.
ఒక వన్ టూ మంత్స్ బాగా పెద్ద ట్రీట్మెంట్ కూడా అయింది. సో అట్లాంటివి చేసేది ఇంకా ఆ ఏజ్లో.
ఓకే. హ్మ్.
కబడ్డీ ఆడుతుంటిమి. చా మీరు అది చీమ చింతకాయలు అంటారు, పులి చింతకాయలు, ఆ చెట్ల దగ్గర పోయి సమ్మర్లో ఆ కాయలు తింటుంటిమి.
అవునవును.
సో అట్లా హ్యాపీగా ఉంటుండే.
హ్మ్. ఓకే. అంటే మీరు కలిసి ఓన్లీ వన్ టు ఫిఫ్త్ వరకు చదివారు. దాని తర్వాత హైయర్ స్టడీస్
ఇక్కడ అంటే ఆయన అక్కడ పోయిండు, నేను ఇక్కడ పోయినా ఉండే. ఇక్కడ లేదు అప్పుడు ఐదో తరగతి వరకే ఉన్నది, ఫిఫ్త్ క్లాసే ఉండే.
ఓకే. సో, Revanth Reddy గారి గొప్ప విషయం ఏదైనా చెప్పమంటే ఏది చెప్తారు మీరు?
కమిట్మెంట్ ఉంది మనిషి దగ్గర, ఏదైనా పట్టుదల పడితే అది చేసే వరకు వదలడు, అది ఆ ఇది ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. సో, Revanth Reddy గారికి మీరేమన్నా సలహాలు ఇయ్యాలనుకుంటున్నారా ఇంకా? ఏమన్నా?
నేను సలహాలు ఏముంది ఇక, ఇప్పుడు ఆయన మంచి పర్ఫార్మెన్స్ ఉంది, అంత ఐడియాతోనే పనిచేస్తుండు.
ఓకే. హ్మ్.
సో ఇక మా ప్రాంతానికి అయితే మేలు జరుగుతుంది.
హ్మ్.
ఏమైనా జరిగే దాంట్లో ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు అవసరమైన చెప్తాం అట్లా.
ఓకే. Thank you sir. Thank you so much.
Thank you.
Thank you.
Thank you.